టాలీవుడ్లో పెళ్లి సందడి ఎక్కువైంది. యువనటులు, సింగర్స్ ఒక్కొక్కరు పెళ్లి పీటలు ఎక్కుతున్నారు. ఇటీవలే కిరణ్ అబ్బవరం పెళ్లి చేసుకోగా నారా రోహిత్, నాగ చైతన్య ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. త్వరలోనే అక్కినేని హీరో సుశాంత్ కూడా పెళ్లి చేసుకునే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. స్టార్ డైరెక్టర్ క్రిష్ కూడా ఇటీవలే సైలెంట్గా వివాహం చేసుకున్నారు. నాగ చైతన్య వివాహం డిసెంబర్లో జరగనుంది. తండ్రి మరణంతో నారా రోహిత్ నిశ్చితార్థం మాత్రం వాయిదా పడే ఛాన్స్ కనబడుతుంది. ఇక సింగర్లు ramya behara, anurag kulkarni ఇద్దరు వివాహం చేసుకున్నారు. శుక్రవారం నాడు వీరిద్దరి వివాహం చాలా ఘనంగా నిర్వహించారు పెద్దలు. హిందూ సాంప్రదాయంతో అత్యంత ఘనంగా జరిగిన సైలెంట్గా చేసుకున్నారు. అతి కొద్ది మందిని మాత్రమే పిలిచారు. సినిమా పరిశ్రమ నుంచి ఎవరినీ ఆహ్వానించలేదు. అయితే ఇది ప్రేమ వివాహం అనే వార్తలు కూడా వస్తున్నాయి. వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని కొంతకాలం నుంచి డేటింగ్ కూడా చేసినట్లు సమాచారం. ఇప్పుడు ఆలస్యం చేయకుండా వివాహ బంధంతో ఒక్కటయ్యారు. సోషల్ మీడియాలో కూడా ఈ వివాహం గురించి ఎక్కడా ఇద్దరు పోస్ట్ చేయకుండా సైలెంట్గా పెళ్లి చేసుకోవడం గమనార్హం. anurag kulkarni ఒకప్పుడు చాలా బిజీగా ఉండేవాడు. స్టార్ హీరోల సినిమాల్లో సాంగ్స్తో పాటుగా ఆశాపాశం సాంగ్తో బాగా ఫేమస్ అయ్యాడు. లవ్ సాంగ్స్ విషయంలో అనురాగ్కు మంచి ఇమేజ్ ఉంది. పిల్లారా, చూసి చూడంగానే అనే సాంగ్స్తో యూత్కు బాగా దగ్గరయ్యాడు. ప్రణవాలయ అనే సాంగ్ కూడా అనురాగ్కు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇప్పుడు కాస్త ఛాన్సులు తగ్గాయనే టాక్ వినిపిస్తుంది. ఇక రమ్య బెహరాకు సోషల్ మీడియాలో మంచి ఇమేజ్ ఉంది. తెలుగు అమ్మాయిలా ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. అయితే ఈమె టాలెంట్కు తగ్గ ఛాన్సులు రాలేదనే కమెంట్స్ కూడా వింటూనే ఉంటాం. మెలోడీ సాంగ్స్ విషయంలో రమ్య క్వీన్గా చెప్పొచ్చు. బాహుబలి సినిమాలో ఆమెకు మంచి పేరు వచ్చింది. పలు ఈవెంట్స్లో ఆమె పాటలకు మంచి మార్కులు పడ్డాయి. పాడుతా తీయగా నుంచి సింగర్ అయిన రమ్య స్వరాభిషేకంలో ఎన్నో ఎపిసోడ్స్లో సాంగ్స్ పాడి దివంగత దిగ్గజ సింగర్ ఎస్పి బాలు మన్నలను పొందారు. ఈ ఇద్దరి పెళ్లికి తోటి సింగర్స్ను కూడా ఆహ్వానించలేదు. సినీ ప్రముఖులకు కూడా ఆహ్వానం పంపలేదు. హడావిడి లేకుండా పెళ్లి చేసుకున్న ఈ ఇద్దరు కనీసం సోషల్ మీడియాలో అయినా తమ పెళ్లి ఫోటోలు పోస్ట్ చేస్తారా లేదా అనేది వేచి చూడాలి.